మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రకాష్ నగర్ కొత్తపల్లె పంచాయతీ మాకు శ్మశానం ఉంది, కానీ దానికి 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి మాకు రోడ్డు అనేది లేదు. గౌరవనీయులైన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మేము మాకు శ్మశానంకు తరపున రోడ్డు లేదని చెప్పి మేము 2-3 సార్లు చెప్పడం జరిగినది. అదేవిధంగా అంతే స్పీడ్గా మాకు స్పందించి మీకు నేను ఏర్పాటు చేస్తా పో అని చెప్పి మాకు హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన మేరకు మాకు రోడ్డు కూడా రస్తా ఏర్పాటు చేసినాడు. అందుకని నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి సహకారంతో మాకు రోడ్డు ఏర్పాటు అనేది జరిగింది. అతి తొందరలో మాకు ఇది రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ధన్యవాదాలు, కొండారెడ్డి గారికి ధన్యవాదాలు, అదేవిధంగా కొత్తపల్లి శివచంద్రారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు కోరుకుంటున్నాము.
మాది ప్రకాష్ నగర్ కొత్తపల్లి పంచాయతీ. గత 40 సంవత్సరాల నుండి మేము మరి శ్మశానానికి దారి లేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. మరి అధికారులు ప్రియతమ ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో మరి మాకు దారి శ్మశానానికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా కొత్తపల్లి పంచాయతీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి పూర్తి సహకారంతో మాకు మరి రోడ్డు వేయించడానికి కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా ప్రకాష్ నగర్ గ్రామ ప్రజల తరపున నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే తనయుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారి తనయుడు కొండారెడ్డి గారికి, అలాగే మా సర్పంచ్ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి హృదయపూర్వకంగా మా అందరి సమక్షమున మరి కృతజ్ఞత అభివందనము తెలియజేస్తూ, అలాగే మరి తుపాకుల రామసుబ్బయ్య, అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకులు తుపాకుల నాగరాజు, మరి తదితరులు పెద్దలందరూ కలిసి మేము మరి అడిగినప్పుడు మాకు మమ్మల్ని సహకరించి మాకు మరి దారి ఇవ్వడం జరిగింది. 20 అడుగుల రోడ్డు మాకు వదిలేసి మరి వారి వారి ప్లాట్లలో వాళ్ళు మరి కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించిన ఇరుప్రక్కల పార్టీలో మరి ప్లాట్ల వాళ్ళు కూడా మాకు సహకరించిన వారికి కూడా అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.